అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొచ్చే విషయం పక్కన పెడితే ఉన్న వాటిని ఇక్కడి నుంచి వెళ్ళిపోయేటట్టు చేసాడు ఆయన. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఎవరితో అన్న ఒప్పందాలు కుదుర్చుకుంటే కనుక వాళ్ళు సచ్చినా రాష్ట్రంలో ఉండకూడదు. అలాగే రాజధాని amaravathi విషయంలో రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు సింగపూర్ వాళ్ళతో కొన్ని ఒప్పందాలు కుదుర్చుకున్నారు ఈ రాజధాని నిర్మాణానికి సంబంధించి. మన జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాగానే ఆ ఒప్పందాలన్నీ క్యాన్సిల్ చేసి, క్యాన్సిల్ చేయటంతో పాటుగా వాళ్ళ మీద అవినీతికి పాల్పడ్డారని చెప్పి కొన్ని ఎలిగేషన్ చేసి ఇక్కడి నుంచి తరిమేశాడు. దాంతో జగన్మోహన్ రెడ్డి గారు వేసినటువంటి ఎలిగేషన్స్ వల్ల సింగపూర్కి ఇండియాకి ఉన్నటువంటి సన్నిహిత సంబంధాలు కూడా చెడిపోయినాయి, ఆ రేంజ్ వరకు వెళ్ళిపోయింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ amaravathi నిర్మాణం చేపట్టారు కాబట్టి సింగపూర్తో కలిసి మళ్ళీ కొన్ని ఒప్పందాలు కుదుర్చుకుందాం అని చెప్పి ఎప్పటి నుంచో ప్రయత్నిస్తున్నారు. మన జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు సింగపూర్ వాళ్ళ మీద చూపించిన ప్రేమ వల్ల వాళ్ళు మళ్ళీ మన రాష్ట్రానికి రాము అని చెప్పి చెప్తున్నారంట. అంటే పదే పదే అంటున్నారు కదా, జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ వస్తే ఏంటి అని క్వశ్చన్ మార్క్ అందరిలో ఉంది. ఎందుకు అక్కడ దాకా ఎందుకు, సింగపూర్ దాకా ఎందుకు? మళ్ళీ amaravathi లో రాజధాని కోసం సెకండ్ ఫేజ్ భూములను సేకరించాలని చెప్పి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక డెసిషన్ తీసుకుంది. రైతుల దాకా వెళ్ళింది. రైతులు వ్యతిరేకత వ్యక్తం చేశారు. ఎందుకు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఏంటి అనే క్వశ్చన్ భయం వాళ్ళలో ఉంది. ఎందుకంటే ఆయన అధికారంలో ఉన్నప్పుడు amaravathi రైతుల్ని ఎంత ఇబ్బంది పెట్టారో తెలుసు. ఫేజ్ వన్లో ఇచ్చిన భూముల పరిస్థితే అధోగతి అయిపోయింది. ఆ రైతులు ఎంత ఇబ్బంది పడుతున్నారో చూస్తున్నారు. ఆ ఫేజ్ వన్ కంప్లీట్ చేసి రెండయ్యా మేము భూములు ఇస్తాం అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఇక రాజధాని నిర్మాణం జరగదు అని చెప్పి వాళ్ళలో భయం ఉంది. అదే భయం సింగపూర్ వాళ్ళలో కూడా ఉంది. మళ్ళీ వచ్చామనుకో, వచ్చిన తర్వాత ఇప్పుడు మీ ప్రభుత్వం ఉంది, మీ ప్రభుత్వం వెళ్ళిపోయి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే కనుక మళ్ళీ చివాట్లు తిని అక్కడి నుంచి వచ్చేయాల్సిన పరిస్థితులు వస్తాయని చెప్పి వాళ్ళు భయపడుతున్నారు ఆంధ్రప్రదేశ్కి రావడానికి. ఇలా చాలా కంపెనీలు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వస్తే పరిస్థితి ఏంటి అన్న భయంతో పెట్టుబడులు పెట్టడానికి ముందుకు రావట్లేదు. మన జగన్మోహన్ రెడ్డి గారు అంత భయాన్ని ఐదేళ్లలో క్రియేట్ చేసి వెళ్ళారు. మరి.